ముఖ్యంగా విద్యారంగం పట్ల ఒక సామాజిక దృక్పథంతో ఈరోజు ఒకే భావజాలం గల సంఘాలు విద్యా పరిరక్షణ కమిటీ పేరు మీద ఇలా ప్రభుత్వానికి అనేక ఉద్యమాల ద్వారా, రిప్రజెంటేషన్స్ ద్వారా ఈ విద్యారంగం ఎలా ఉండాలి, ఈ విద్య ఎలా ఉండాలి తెలంగాణ రాష్ట్రంలో అనే విధంగా మనము చేసినప్పటికీ కూడా ఇలా ప్రభుత్వము గత పది సంవత్సరాలలో ఏ విధానాన్ని అయితే కొనసాగించిందో ఈ ప్రభుత్వం కూడా మళ్ళీ గత విధానాన్నే కొనసాగించడం, ఇవాళ అంతరాలు లేని విద్య, నాణ్యమైన విద్య అందించాలనేటువంటి ఒక లక్ష్యం ఉన్నప్పటికీ ఇవాళ ప్రభుత్వం అందిస్తున్నటువంటి విద్యలో ఇవాళ చిన్ననాటి నుంచి ఇలా ప్రైమరీ స్థాయి నుంచే ఒక అంతరాలు సృష్టించేటువంటి విద్యను కొనసాగిస్తున్నది. ఇవాళ స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజనం పెట్టే సందర్భంలోనే పిల్లలు క్లాస్ రూమ్లో టీచరు ఇలా నువ్వు ఏ కులము అని అడిగే అడిగేటువంటి లెక్కలు తీసుకొని ఇలా భోజనం పెడుతున్నారు ఈ ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏందో మనకు స్పష్టంగా కనబడుతుంది. ఎస్సీ పిల్లలు ఎంతమంది, బీసీ పిల్లలు ఎంతమంది, ఓసీ పిల్లలు ఎంతమంది, ఎస్టీ పిల్లలు ఎంతమంది అని నువ్వు ప్రైమరీ స్థాయిలోనే పిల్లల్ని చేతులు లేపి నువ్వు ఆ సంఖ్య లెక్క పెట్టుకుని వాళ్ళకు భోజనం పెడుతున్నావు అంటే ఇలా నువ్వు ఏ విధానాన్ని కోరుకుంటున్నావు, ఏ సమాజాన్ని కోరుకుంటున్నావు, ఇవాళ పిల్లలలో ఎలాంటి భావజాలం అభివృద్ధి చెందుతుంది? మరి ఈ అంతరాలు లేని విద్య మనము డిమాండ్ చేసినా కొద్ది వేళ వాళ్ళు ఒక బడ్జెట్ కోసము రకరకాల దానికోసం ఇలాంటి ప్రయత్నాలు చేయడము, ఇలా నాణ్యమైన విద్య ఇలా ప్రభుత్వం యొక్క బాధ్యత అని మనం చెప్తున్నాం. ఇలా ఆ బాధ్యతను ఎవరి మీదకి నెట్టివేస్తుంది? ఉపాధ్యాయుల మీదకి నెట్టివేసి తన బాధ్యత నుంచి ఇలా ప్రభుత్వం తప్పుకుంటున్నది. ఇవాళ కింది నుంచి పై స్థాయి దాకా ఇలా నీ పోస్టులన్నీ కూడా ఇన్ఛార్జీల పరిపాలన సాగుతున్నది. ఇవాళ స్కూళ్ళల్లో ఉన్నటువంటి హెడ్ మాస్టర్లు ఇన్ఛార్జీలు ఎక్కువ శాతం ఉన్నారు. ఇలా ఐదు వందల యాభై హెడ్ మాస్టర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇవాళ ఎంఈఓ పోస్టులు ఆరు వందల ముప్పై మండలాలకు ఐదు వందల పైచీలకు ఇన్ఛార్జీల పరిపాలన సాగుతుంది. ఇలా ముప్పై మూడు జిల్లాలలో విద్యాశాఖ అధికారులు ముప్పై మూడు జిల్లాలు ఉంటాయి. ఇలా ముప్పై జిల్లాలలో విద్యాశాఖ అధికారులు కూడా ఇన్ఛార్జీల పరిపాలన ఉంది. ఓన్లీ మూడు జిల్లాలలో, అది సంగారెడ్డి, హైదరాబాదు, ఇంకొక జిల్లా, మూడు జిల్లాలలో మాత్రమే ఈ పర్మనెంట్గా ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు ఉన్నారు. మరి నాణ్యమైన విద్య ఎక్కడి నుంచి వస్తున్నది? ఇవాళ ఎక్కడికి దాన్ని బదనాం చేసినటువంటి విధానము ఉపాధ్యాయులపైకి నెట్టివేయడము. ఇలా మౌలిక వసతులు లేవు. మౌలిక వసతులే కాదు, ఇలా గత సంవత్సరంలో గత పది సంవత్సరాల్లో మన ఊరి మన బడి కింద ఉన్నటువంటి పాత బిల్డింగులను కూలగొట్టి ఇవాళ అక్కడ బడి లేకుండా చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవి నిన్నగాక మొన్న మన దగ్గరకు వచ్చిర్రు. రాజేంద్ర నగర్లో ఉన్నటువంటి ఉర్దూ మీడియం పాఠశాలలు ఒక గదిలో ఇలా వంద మంది పిల్లలతో అది రెంటెడ్ హౌస్లో నడుస్తున్నది. నిన్న విద్యాశాఖ కార్యదర్శి దగ్గర తీసుకపోతే ఇవాళ పది సంవత్సరాల నుంచి అట్లా పాఠశాలలు నడుస్తున్నాయి. వాళ్ళకు గత నాలుగు సంవత్సరాల నుంచి వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి రెంట్లు కూడా ఇవ్వలేదు అంటే ఆమె దాని నుంచి కూడా స్పందన ఏం లేదు. వెంటనే డబ్బులు వచ్చే విధంగా చూస్తామంటుంది తప్ప మరి వాళ్ళకు శాశ్వతంగా పరిష్కారంగా పాఠశాల భవనం నిర్మించేటువంటి ఒక సూచన కూడా చేయలేకపోయింది. మరి ఇట్లాంటి సందర్భంలో ఇవాళ మనం ఆశించేటువంటి విద్య ఇలా పేదలకు ఎట్లా అందించగలుగుతాం? ఇలా ప్రభుత్వ పాఠశాలల పట్ల విశ్వాసం కలిగించినటువంటి బాధ్యత ఇలా ఉపాధ్యాయులతో పాటుగా ప్రభుత్వానికి ఉన్నది. ఇవాళ బడిబాట కార్యక్రమం పెట్టింది. ఇలా ఫెడరేషన్గా కళాజాత పేరు మీద ఇలా బడిబాట కార్యక్రమాలను నిర్వర్తించినప్పటికీ ఇలా ఉపాధ్యాయులే పోయి పాఠశాలల్లో పిల్లల్ని చేర్పించాలని తల్లిదండ్రుల దగ్గరకు పోయే పరిస్థితి ఎంత ఉన్నదో ఇలా ప్రజాప్రతినిధులు కూడా ఆ బాధ్యత ఎందుకు తీసుకోకూడదు? ఇవాళ ఒక రేషన్ కార్డుల పంపిణీ అంటే మినిస్టర్లు వస్తారు, ఎమ్మెల్యేలు వస్తారు, ఎంపీలు వస్తారు. మరి బడిబాటకు వాళ్ళు ఎందుకు బాధ్యత వహించద్దు? ఇవాళ వాళ్ళ యొక్క భాగస్వామ్యం ఎందుకు ఉండకూడదు? ఇవాళ పిల్లలు ప్రభుత్వ పాఠశాలలో ఒక రక్షణ అంటే ఒక ఉపాధ్యాయులదే కాదు, ఇది మీరు విధాన నిర్ణయాలు చేసేటువంటి రాజకీయ నాయకులు కూడా బాధ్యత వహించాలి. ముఖ్యంగా ఈ ప్రభుత్వ పాఠశాలలను కానీ ఉపాధ్యాయులను కానీ బదనాం చేసేటువంటి కార్యక్రమం ఇంతకుముందు ఒక సోషల్ మీడియా ద్వారానో పేపర్ ద్వారానో చేసేవాళ్ళు. ఇలా ఇవాళ సాక్షాత్ ముఖ్యమంత్రి శాసన మండలిలో ఉపాధ్యాయులకు లీవులు ఎక్కువ అని ఒక వెటకారంగా మాట్లాడడం, ఉపాధ్యాయ వ్యవస్థను వారి యొక్క కించపరిచే విధంగా మాట్లాడడం అంటే ఇలా సమాజంలో ఉపాధ్యాయుల పట్ల వాళ్ళ యొక్క వైఖరి ఏందో తెలియజేస్తుంది. ఇవాళ పా పాఠశాలల్లో బయట శక్తుల యొక్క ప్రమేయం పెరిగి ఇలా ఉపాధ్యాయులపై దాడులు చేయడము, వాళ్ళు ఇచ్చేటువంటి రిపోర్ట్స్తోనే ఇవాళ అక్కడ పనిచేసినటువంటి టీచర్స్ని సస్పెండ్ చేయడం. నిన్నగాక మొన్ననే వికారాబాద్ జిల్లా యాలాల ఉన్నత పాఠశాలలో బయోసైన్స్ చెప్పేటువంటి కరీమా అటువంటి ఉపాధ్యాయురాలను ఆ జిల్లా విద్యాశాఖ అధికారి సస్పెండ్ చేయడం జరిగింది. ఎందుకు సస్పెండ్ చేశారని నిన్న కాల్ చేసి అడిగితే డైరెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తే మేము విచారణ జరపాలని చెప్తున్నారు తప్ప, మరి కారణం ఏంటి అంటే బయోసైన్స్ టీచర్ ఒక మెదడుకు సంబంధించినటువంటి ఒకటి పా పాఠాన్ని ప్రత్యక్షంగా బోధించాలనే ఉద్దేశం కొద్దీ అది గొర్రె మెదడో ఏదో ఒక మెదడు తీసుకొచ్చి చెబితే నువ్వు ఆవు మెదడు తీసుకొచ్చి చెప్పినావు అనేటువంటి ఉద్దేశం కొద్దీ ఎలాంటి విచారణ లేకుండా ఆ టీచర్ని సస్పెండ్ చేయడం మనందరం ఖండించాల్సిన విషయం. వెంటనే ఆమెను రీఇన్స్టేట్ చేయాలని ఈ వేదిక తరఫున డిమాండ్ చేస్తున్నాం. నిన్న డైరెక్టర్ గారి దృష్టి కూడా తీసుకురావడం జరిగింది. గతంలో రాములు సార్ హెడ్ మాస్టర్ మీద దాడి జరిగింది అంటే బయట శక్తుల యొక్క ప్రమేయం ఇలా పాఠశాలల్లో పెరుగుతున్నది. ఇలా ఒక స్వేచ్ఛాయుత వాతావరణంలో ఉపాధ్యాయుడు ఒక పనిచేసేటువంటి పరిస్థితి లేదు. మరి ఉపాధ్యాయులకు కానీ ఇలా ప్రభుత్వ పాఠ రక్షణకు ఎవరు బాధ్యత వహించాలి? ప్రభుత్వమే బాధ్యత వహించాలి. తప్పకుండా వారిని రీఇన్స్టేట్ చేయాలని, ఇక ముందు కూడా అలాంటి చర్యలు జరగకుండా ప్రభుత్వం బాధ్యత వహించాలని కోరుకుంటూ ఇలా ఈ విద్యారంగం బాగుపడాలి, మనం కోరుకున్న విధంగా కామన్ స్కూల్ సిస్టమ్ రావాలి. ఇవన్నీ కూడా మనము ఎంత చేసినా ఇలా బడ్జెట్లో నిధులు కేటాయించకపోవడము, వీటికి శాశ్వత పరిష్కారం పెట్టకపోగా ఇవాళ ప్రభుత్వాలు మారినప్పుడల్లా వారి యొక్క విధానాలు మార్చుకుంటూ, గత ప్రభుత్వం కేజీ టు పీజీ అంటే ఈ ప్రభుత్వము ఇంటర్నేషనల్ స్కూల్ అంటుంది, తెలంగాణ మోడల్ స్కూల్స్ అంటుంది. ఇవాళ ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం మరి ఉప ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో మండలంలో ఉన్నటువంటి పదిహేను హై స్కూళ్ళు ఉంటే వాటిని అన్నింటినీ మూసేసి ఒక మూడింటిని మాత్రమే ఇలా ఇంటర్నేషనల్ స్కూల్గా, ఇంటిగ్రేటెడ్ స్కూల్గా మార్చడం ఒక దుర్మార్గమైన చర్య. ఇవాళ ఉన్నటువంటి స్కూళ్లను సెమీ రెసిడెన్షియల్ స్కూల్గా మార్చాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంత పిల్లలు వ్యవసాయ పనులు చేసుకోనో, స్థానికంగా తల్లిదండ్రులకు ఉండేటువంటి పాఠాలు నేర్చుకోవడానికి ఆ పాఠశాలకు వచ్చే పరిస్థితులు ఉన్న సందర్భంలో ఇలా నువ్వు ఆ పాఠశాలను మూసివేసి ఓ రెండు వేల మందిని రెండు వందల కోట్లతో ఆర్భాటంగా పెడతా అంటున్నావు. ఇలా నీ బడ్జెట్ ఏందో, నిన్ను కోసిన ఒక రూపాయి రాదంటున్నావు, మరి ఇవెక్కడికి వెళ్ళి పెడుతున్నావు? మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసేట్టుందా? అట్లాంటి పరిస్థితులలో ఇలా విద్యారంగం ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఇలా పూర్వ ప్రాథమిక విద్యను, ప్రాథమిక విద్యను బలోపేతం చేయకుండా విద్యారంగంలో మార్పులు రావు, అది నాణ్యమైన విద్య కొనసాగదు. ఇవాళ ఐదు తరగతులు, ఒకటి నుంచి ఐదు తరగతులు ఒకే టీచర్ని పెట్టి ఆ టీచర్ పద్దెనిమిది సబ్జెక్టులు చెప్పాలంటే నీకు నాణ్యమైన విద్య ఎక్కడి నుంచి వస్తుంది? ఇలా తల్లిదండ్రులు ఏ విశ్వాసం కొద్దీ నిన్ను నీ పాఠశాలకు పంపిస్తారు? టీచర్లు పోయి బడిబాటలు అడిగితే చెప్తున్నారు, సార్ నీ పిల్లగాన్నైతే ఆ పాఠశాలకు పంపిస్తావా, ఒకే టీచర్ ఐదు తరగతులు ఉంటే? మరి అదే ప్రైవేట్ స్కూళ్ళల్లో ఇరుకులో ఇరుకులో పదవ తరగతోడైనా ఆ క్లాస్కి ఒక టీచర్ ఉంటున్నాడు కదా అని అడుగుతున్నారు. దానికి సమాధానం ఇలా ప్రభుత్వం చెప్పాలి. తరగతికి ఒక తరగతికి ఒక టీచరు ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. పద్దెనిమిది సంవత్సర పద్దెనిమిది సబ్జెక్టులు ఒకే టీచర్ ఎలా బోధించగలుగుతాడు? మరి ఇన్ని సంక్లిష్ట పరిస్థితుల మధ్య ఇలా ఉపాధ్యాయుడు పాఠాలు బోధిస్తున్నప్పటికీ మీరు అనేకమైన ఆరోపణలు చేస్తూ మీరు చేయాల్సినటువంటి బాధ్యత నుంచి తప్పుకోవడానికి ఇలా ఉపాధ్యాయులు బ్లేమ్ చేస్తున్నారు. తప్పకుండా విద్యా పరిరక్షణ కమిటీ తరపున మనము అనేకమైనటువంటి రిప్రజెంటేటివ్స్ ఇచ్చినాము, సెక్రటరీ గారికి పెట్టినాము, అయినా ప్రభుత్వంలో చలనం లేదు. దానికి ఇంకా మరి ఈ నిరసన ప్రదర్శన, ఈ ధర్నానే కాదు, భవిష్యత్తులో ఏ ఉద్యమ కార్యక్రమం తీసుకున్న భాగస్వామ్య సంఘంగా తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ ప్రత్యక్షంగా పాల్గొంటుంది. ఇక ముందు జరిగే కార్యక్రమాలలో కూడా ఉద్యమాలలో ప్రత్యక్షంగా పాల్గొంటామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.